బంగాళాఖాతంలో ఏర్పడిన దిత్వా తుఫాను ప్రభావంతో ఆంధ్రప్రదేశ్లోని పలు జిల్లాల్లో భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని వాతావరణ శాఖ వెల్లడించింది. దీని ప్రభావంతో నేడు రాష్ట్రంలో అనేక ప్రాంతాల్లో తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు, మరికొన్ని చోట్ల ఉరుములు మెరుపులతో కూడిన వర్షాలు పడే అవకాశం ఉంది. వాతావరణ శాఖ తెలిపిన వివరాల ప్రకారం ఈ వర్షాల ప్రభావం ప్రకాశం, శ్రీసత్యసాయి, కడప, చిత్తూరు, తిరుపతి జిల్లాలపై ముఖ్యంగా ఉంటుంది. ఈ జిల్లాల్లోని ప్రజలు తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు కురిసే అవకాశం ఉన్నందున అప్రమత్తంగా ఉండాలని అధికారులు హెచ్చరించారు. ఈ జిల్లాలతో పాటు మరికొన్ని ప్రాంతాల్లో పిడుగులతో కూడిన వర్షాలు కురిసే అవకాశం ఉందని వాతావరణ శాఖ ప్రత్యేకంగా వెల్లడించింది. పిడుగుల ప్రమాదం ఎక్కువగా ఉండే ప్రాంతాల ప్రజలు సురక్షిత ప్రాంతాలకు చేరుకోవాలని, బహిరంగ ప్రదేశాల్లో ఉండకూడదని అధికారులు సూచించారు. ఇక తెలంగాణలో చూసుకుంటే దిత్వా తుఫాను తర్వాత రాష్ట్రంలో ఉష్ణోగ్రతలు మరింత క్షీణిస్తున్నాయి. దీంతో చలి తీవ్రత పెరిగింది. ఇక రాబోయే నాలుగు రోజులు చలి తీవ్రత మరింత పెరుగుతుందని హైదరాబాద్ వాతావరణ కేంద్రం తెలిపింది. బంగాళాఖాతంలో అల్పపీడనం బలహీనపడడంతో శుక్ర, శనివారాల్లో కొన్ని ప్రాంతాల్లో తేలికపాటి వర్షాలు కురిసే అవకాశం ఉంది అంటున్నారు. అలానే డిసెంబర్ తొమ్మిది నుంచి మళ్లీ వర్షాలు పడే సూచనలు కనిపిస్తున్నాయని వాతావరణ కేంద్రం తెలిపింది.